మే 13వ తేదీ ఎలక్షన్లు పురస్కరించుకొని మైదుకూరు నియోజకవర్గంలో పార్టీ మార్పులు ఊపందుకున్నాయి. ఇందులో భాగంగా ఖాజీపేట మండలం దుంపలగట్టులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోకి చేరిన నాయకులను కండువా కప్పి ఆహ్వానించిన మైదుకూరు టీడీపీ అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్.
కడియం శివారెడ్డి, శార్వ రామారెడ్డి, సుబ్బరాయుడు నాన్న. పేరు చదువుతాను. చిన్న ఈశ్వరెడ్డి, ఇండ్ల సుధాకర్ రెడ్డి, అలాగే ఏర్వ రామలక్ష్మిరెడ్డి, ఏర్వ లక్ష్మీనారాయణ రెడ్డి, చిన్నపల్లి రామచంద్రారెడ్డి, రెడ్డెం నాగసుబ్బారెడ్డి, తవ శివారెడ్డి, రెడ్డి బద్రి, రెడ్డెం శ్రీనివాసరెడ్డి, రెడ్డెం రమణారెడ్డి, మామిళ్ళ రవిశంకర్ రెడ్డి, తవా ప్రతాప్ రెడ్డి, అలా ఏరువ నవీన్ కుమార్ రెడ్డి,
జగనన్న, రవీణ.
రెడ్డెం ఇద్దరు ముగ్గురు మాట్లాడిన తర్వాత కూర్చోండి, ఫ్రంట్లో కూర్చోబెట్టు. కండు వేసుకున్నామ్మా. అడుగు సార్తో అందరు కింద రండి, గ్రూప్ నిలబెట్టి తీద్దాం. మీరు దిగితే మేము నిలబెట్టిస్తాం. కింద దిగు. మగుదాం అదమ్మా. లేడీస్ ముందు పక్క కూర్చోండి. అమ్మా ఇక్కడ అమ్మా. సార్కు మెయిన్ వాళ్ళంతా బయట ఉండండి, పైన ఉండి మిగతా కింది రండి. తవా లక్ష్మీదేవి రామ్మా, తవా లక్ష్మీదేవి రామ్మా, రండి అందరు రండి. దిగనా.
దుంపల గ్రామం అంటే ఒక చరిత్ర ఉన్నటువంటి గ్రామం అని తెలుసు. ఈ దుంపలగట్టు గ్రామానికే తెలుగుదేశం పార్టీ ఎంతో అభివృద్ధి పనులు చేసింది. లాస్ట్ 2014 నుంచి 2019లో నేను అధికారం ఉన్నప్పుడు ఈ ఊరికి సుమారుగా 3-4 కోట్ల రూపాయలు కాంక్రీట్ రోడ్డు, సిమెంట్ రోడ్లే శాంక్షన్ చేయడం జరిగింది.
ఎందుకంటే మెయిన్ రోడ్ నుంచి ఊర్లోకి రావాలంటే రోడ్డు అప్పుడు తక్కువ ఉండేది. చంద్రబాబు నాయుడు ఇక్కడ మీటింగ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా కావాలంటే ఆ రోజే 80 లక్షల రూపాయలు ఒక్కరోజే శాంక్షన్ చేయించిన. ఎందుకంటే అభివృద్ధి మా ఆశయం. అభివృద్ధి పథకంలో ఇంకా ఈ ఊళ్ళో ఎన్నో రోడ్లు, సీసీ రోడ్లు ఎంతో డెవలప్ చేయడం జరిగింది. ఇవన్నీ మీకు తెలిసిన విషయమే. అంటే అభివృద్ధి అనేది ఎవరు చేస్తారో తెలుగుదేశం పార్టీ చేస్తుంది. ఇప్పుడేదో కొంతమంది చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ వస్తే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పథకాలన్నీ రద్దు అవుతాయి అంట. ఎక్కడ రద్దు అవుతాయి? ప్రజలు అవన్నీ నమ్మవద్దు. సంక్షేమ పథకాలు అనేది ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఎవరు నిలబెట్టడానికి అధికారం ఉండదు. ఒకసారి అప్రూవల్ అయిపోతే కన్నా వేరే వాళ్ళు తీసేసి అధికారం ఉండదు. ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చినా కూడా, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా సంక్షేమ పథకాలు మాత్రం తగ్గించే ప్రశ్న లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ తెలియజేసుకుంటున్నా. అదే రకంగా మొదటి నెల నుంచే ఫస్ట్ నెల అంటే జూన్ 4వ తారీఖు రిజల్ట్ డిక్లేర్ అయితే జూలై 1వ తారీఖునే ప్రతి పెన్షన్దారుకి 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ప్రతి నెల నెల 4,000 రూపాయలు పెన్షన్ 1వ తారీఖే మీ ఇంటి దగ్గర తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి పథకం. అదే రకంగా ఇంతకుముందు మన ప్రభుత్వం ఉన్నప్పుడు 2019, 2020లో చంద్రన్న బీమా ఉండేది. చంద్రన్న బీమా అంటే అందరికీ ఒక ఎవరైనా చనిపోతే ఇమ్మీడియట్ 15 రోజుల లోపల ఇమ్మీడియట్ డబ్బులు వచ్చేది. ఫస్ట్ చనిపోయిన రోజు ఇమ్మీడియట్గా 5,000 ఇచ్చేవాళ్ళు. అది రికార్డు పరంగా ఫిక్స్ అయిన తర్వాత చనిపోయిన 15 రోజులకు 5 లక్షల డబ్బులు ఇంటికి వచ్చి వచ్చేది. అంటే ఒక కార్యక్రమంలో నేను చూసిన 2014, 2019లో ఒక చోట ఒక యాక్సిడెంట్ అయి చనిపోయింది. చనిపోయిన తర్వాత ఎవరు ఏం చేసినా కదా, యాక్సిడెంట్ చనిపోయినాక ఎవరి చేతులు ఉండేది కాదు. చనిపోయిన తర్వాత చనిపోయిన ఒక 15 రోజులకి వాళ్ళకు 5 లక్షల డబ్బు వచ్చింది. ఆ మహిళ ఆ రోజు ఏం చెప్పిందంటే, చంద్రన్న పథకం వల్ల ఈరోజు నాకు 5 లక్షల డబ్బులు వచ్చింది. ఈ 5 లక్షలు ఎవరికైనా వడ్డీకి ఇచ్చుకున్నా 10,000 రూపాయలు నెలకు జరుగుతుంది. మా భర్త ఎట్లా ఎటు పడితే వచ్చేవాడు కాదు, యాక్సిడెంట్ చనిపోయిండు. మా సంసారానికి ఆదుకోవాలని ఎవరైనా భయపడతానా? అటువంటి సందర్భంగా చంద్రబాబు బీమా వచ్చి మా కుటుంబాన్ని ఆదుకునేదని చెప్పి ఆ మహిళ చెప్పి ఎంతో సంతోషపడింది నాకు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అటువంటి